Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దక్షిణ కోస్తాంధ్ర వైపుగా మళ్ళీ అల్పపీడనం ముప్పు, అటు బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మళ్ళీ డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం బలహీనపడి తీవ్ర అల్పపీడనంగా మారిందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది చెన్నైకి నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో, ఇటు విశాఖపట్నానికి నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అల్పపీడనం ముప్పు తప్పిందనుకుంటే మళ్ళీ యూటర్న్ తీసుకుని ఇటు దక్షిణ కోస్తాంధ్రలోని నెల్లూరు, చెన్నై తీరాల వైపు దూసుకొస్తున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇది మళ్ళీ డిసెంబర్ ఇరవై ఐదో తేదీన చెన్నై, నెల్లూరు మధ్యలో తీరం దాటే అవకాశాలు ఉన్నాయని, దీని ప్రభావంతో ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో డిసెంబర్ ఇరవై ఐదు నుండి మళ్ళీ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం ఏర్పడి బంగాళాఖాతంలో ఇప్పటికే వారం రోజులు అయిందని, ఇది డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ వరకు బంగాళాఖాతంలోనే కొనసాగే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇన్ని రోజులు బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం కొనసాగడానికి కారణం వాతావరణంలో మార్పులు రావడమేనని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో మళ్ళీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు డిసెంబర్ ఇరవై ఐదు నుండి నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు డిసెంబర్ ఇరవై ఐదు నుండి మళ్ళీ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, చీరాల, బాపట్ల, పల్నాడు, గుంటూరు, దివిసీమ, మచిలీపట్నం, విజయవాడ, ఏలూరు, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మళ్ళీ డిసెంబర్ ఇరవై ఐదు నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మళ్ళీ ఈ అల్పపీడన ప్రభావంతో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఈసారి అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో రాత్రిపూట చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం ప్రభావంతో మళ్ళీ డిసెంబర్ ఇరవై ఐదు నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, అప్రమత్తంగా ఉంటే కొంత నష్టాన్ని తగ్గించవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో ఈసారి ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.